జై శ్రీరామ్, హర్ హర్ మహాదేవ్. నేను ఎక్కడ వెళ్ళినా చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, గురుజీ మీ దినచర్య ఏంటి, మీకు ఏ సమస్య రాకుండా ఆరోగ్యంగా, హెల్తీగా, యాక్టివ్గా, దృఢంగా ఉండడానికి కారణం ఏంటి, మీ ఆరు అలసిపోకుండా ఉండడానికి కారణం. దానికి కారణం నేను చేసే తపస్సు. ఉదయం నుండి లేస్తే రాత్రి వరకు నా దినచర్య. సో మీరు కూడా తప్పకుండా పాటించే ప్రయత్నం చేయండి, మీరు కూడా దృఢంగా అవ్వండి. నేను ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో లేస్తాను నాలుగింటికి. నాలుగింటికి లేచి కాలకృత్యాలు ముగించి చన్నీటి స్నానం చేస్తాను. అది ఏ కాలమైనా కానీ, చలికాలం కానివ్వండి, ఎండాకాలం కానివ్వండి, వర్షాకాలమైనా కానివ్వండి, ఏ కాలంలో అయినా చన్నీటి స్నానము నాలుగున్నరకు అయిపోతుంది. తర్వాత వచ్చేసి శీర్షాసనం చేస్తాను. ఒక ఐదు నిమిషాలు శీర్షాసనం చేస్తాను. మళ్ళీ అనులోమ్ విలోమ్ ప్రాణాయామం గాయత్రి మంత్రంతో, ఒక శ్వాసతో ఒక గాయత్రి మంత్రం, రెండు గాయత్రి మంత్రాలు అవుతాయి ఒక శ్వాసతో. అలా అనులోమ్ విలోమ్ ప్రాణాయామం ఒక ఇరవై ఐదు నిమిషాలు నుండి ముప్పై నిమిషాలు చేస్తాను. తర్వాత సూర్య నమస్కారాలు యాభై చేస్తాను. అదేవిధంగా రెండు వందల మూడు వందల వరకు డిఫరెంట్ టైప్ ఆఫ్ పుషప్స్ చేస్తాను, దండబైఠకులు. ఆ తర్వాత ఇవి తింటాను. మనము కేవలం రైస్ రైస్ రైస్, ఉదయం అన్నమే, మధ్యాహ్నం అన్నమే, సాయంత్రం అన్నమే. What is there is no any different type of micronutrients. Different type of, if you want different type of micronutrients, protein, calcium, iron, carbohydrates. కేవలం రైస్లో కేవలం కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. కానీ మీకు ఐరన్ కావాలి, కాల్షియం కావాలి, పొటాషియం కావాలి, బాడీకి ఇవన్నీ ఐరన్ ఇవన్నీ కావాలి, ప్రోటీన్లు కావాలి అంటే తప్పకుండా ఇవి తినాలి. ఏమున్నాయి దీంట్లో? బాదాం, కాజు, ఖర్జూర రెండు మూడు, మూంగ్ఫల్లి, వేరుశనగలు, శనగలు, పెసాళ్ళు, ఇవి ముఖ్యమైనవి. ఇక ఎక్కువ డబ్బులు ఉన్నాయంటే అక్రోట్లు రెండు మూడు అక్రోట్లు, అట్లనే అంజీర్లు రెండు మూడు వేసుకోండి. ఇవి తినండి, దృఢంగా ఉంటారు. రకరకాల పోషక తత్వాలు బాడీకి వస్తాయి. ముఖ్యంగా చలికాలంలో మీ బరువుని పెంచుకోవడానికి, బల సామర్థ్యాలు పెంచుకోవడానికి చలికాలం చాలా ఉత్తమమైనది. ఎండాకాలంలో బాడీ హీట్ పెరుగుతుంది మీరు ఎక్సర్సైజ్ బాగా చేస్తే. కానీ మీరు చలికాలం ఎంత ఎక్సర్సైజ్ చేసినా ఏం కాదు, మీరు బాడీని దృఢంగా చేయాలంటే చలికాలం చాలా శ్రేష్టమైనది.
సో ఇది నేను ఉదయం ఇది తింటాను. మధ్యాహ్నం వచ్చేసి ఒక పూట అన్నం తింటాను, రైస్ తీసుకుంటాను, పెరుగు తీసుకుంటాను. ఉదయం జ్యూస్ ఉదయం జ్యూస్ తినడం ఉత్తమం, తాగడం. దీని తర్వాత ఉదయం జ్యూస్ తాగడం, ఫ్రూట్స్ తినడం మంచిది. మధ్యాహ్నం వచ్చేసి మజ్జిగ లేదా పెరుగు ఉత్తమం. రాత్రి వచ్చేసి పాలు ఉత్తమం. సో మధ్యాహ్నం వన్ మీల్ చేస్తాను. ఏకభుక్త సదా యోగి, ద్విభుక్త భోగి, త్రిభుక్త రోగి. సో అది మీ మీద ఆధారపడి ఉంటుంది. సో ఈ విధంగా తర్వాత లంచ్ తర్వాత రాత్రి వచ్చేసి డిన్నర్. రాత్రి డిన్నర్ వచ్చేసి రెండు లేదా మూడు చపాతీలు విత్ కర్రీ తింటాను. అది కూడా ఎయిట్ నైన్ లోపు అయిపోవాలి. నైన్ దాటిన తర్వాత తిన్నారంటే అది అపాయకరం, మీకు ఇబ్బందికి లోన్ చేస్తుంది, మీ జీవితాన్ని పాడు చేస్తుంది. నైన్ తర్వాత భోజనం చేయడం. తిన్న వెంటనే పడుకోవద్దు. ఎప్పుడు నా ఒంటి మీద ఈ బట్టలే ఉంటాయి. సన్యాసం తర్వాత నా వన్ మీల్ కూడా ఉండదు. ఈ త్వరలోనే సన్యాసం తీసుకోబోతున్నాను. తర్వాత ఈ వైట్ ఉండదు, మొత్తం కాషాయం ఉంటుంది. అప్పుడు వన్ మీల్ కూడా ఉండదు, మధ్యాహ్నం భోజనం కూడా ఉండదు. కేవలము different type of liquids, juices, fruits ఇవే ఉంటాయి. రాత్రి వచ్చేసి ఎప్పుడు కూడా తిన్న వెంటనే పడుకోవద్దు, గంట గంటన్నర తర్వాత పడుకోవాలి. ఇది గుర్తుపెట్టుకోవాలి. తిన్న వెంటనే రాత్రి తిన్న వెంటనే పడుకోవడం ఇది కూడా డేంజర్. రాత్రి ఎప్పుడు కూడా నేను బెడ్ మీద పరుపుల మీద పడుకోను. కేవలం ఇగో ఇటువంటి మ్యాట్, ఒకటే మ్యాట్ ఉంటుంది, బస్ ఒంటి మీద ఇదే ఉంటుంది. ఓ చెద్దర్లు కప్పుకుంటాను మూడు నాలుగు. హీట్ లోపట ఉంది, ఎక్సర్సైజ్ చేసి పెంచుకోండి. బయటి నుండి వెతుకుతున్నారు, హీటర్ పెట్టుకుంటున్నారు, చలి కాచుకుంటున్నారు, చెద్దర్లు స్వెటర్లు, వాయ్ అవసరం లేదు. లోపట ఉంది సర్వస్వం. యస్మిన్ రుచః సామ యజోంసి యస్మిన్ ప్రతిష్ఠితా రథనాభావివార యస్మిశ్చిత్తం సర్వమోతం ప్రజానాం తన్మే మనః శివ సంకల్పమస్తు. జై శ్రీరామ్, హర్ హర్ మహాదేవ్. అందరికీ పంచండి, మీరు కూడా ప్రయత్నించేయండి. ఇంకా నేను రోజు ఐదు రౌండ్లు ఇక్కడ లేకపోతే వేరే దగ్గర రన్నింగ్ చేస్తాను. ఇప్పుడు కూడా ఐదు రౌండ్లు చేసి వెళ్ళాలి. Her her Mahadev. Running కేవలం రన్నింగ్ సరిపోదు, కేవలం ఎక్సర్సైజ్ సరిపోదు, కేవలం ప్రాణాయామం సరిపోదు, కేవలం ధ్యానం సరిపోదు, కేవలం కేవలం నథింగ్, సబ్ కుచ్.